ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తక రచయిత యండమూరి వీరేంద్రనాథ్. ఇందులో ఇది ఐదవ భాగం. ఆనందించాలనే కోరిక ఉండాలే కానీ మార్గాలను వెతుక్కోవడం పెద్ద కష్టం కాదు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండటానికి. పెద్ద పెద్ద సంఘటనలే అక్కర్లేదు, ఆనందాన్ని సృష్టించుకునే తెలివి ఉండాలే కానీ ప్రతీదీ ఆనందమే. ఒక వ్యక్తి ఆనందంగా లేకపోవటానికి గల అనేకానేక కారణాల్లో ఒకటి మొహం మీద ముసుగు. మనసులో ఒకలా అనుకుంటూ అవతలి వారి కోసం ఇంకోలా ఉండటం తాత్కాలిక విజయాన్ని సమకూర్చినా అవతలి వాళ్ళు కూడా అంత తెలివి తక్కువ వాళ్ళేమీ కాదు. నీ అసలు స్వరూపాన్ని తొందరలోనే గ్రహిస్తారు. నువ్వు నీలా ఉంటే నచ్చేవాళ్ళు నీతో ఉంటారు, లేని వాళ్ళు పోతారు. అలాంటి వారి కోసం మొహం మీద ముసుగు వేసుకుంటూ పోతే రొమాన్స్ చేస్తున్నప్పుడు కూడా నువ్వు ఆ ముసుగు సర్దుకుంటూ ఉండాలి. మంచిగా, వినమ్రంగా, శాంతిగా ఉన్న బలిచక్రి బలిచక్రవర్తిని శిబిని కూడా దేవుళ్ళు వదిలిపెట్టలేదు. చంపి లేదా హింసించి ఆపై మంచివాడివి అని వరాలు ఇచ్చారు. ఓటమి అంటే గెలుపుకి గెలుపుకి మధ్య కాస్త విశ్రాంతి. మనం ఒక్కోసారి శారీరకంగా మానసికంగా ఓడిపోవచ్చు, కానీ అక్కడి నుంచి తిరిగి జీవితాన్ని ప్రారంభించవచ్చు కదా, ప్రారంభించవచ్చు కూడా. అలా విజయం సాధించిన వాళ్ళే గొప్పవాళ్ళయ్యారు. మిన్ను విరిగి మీద పడుతున్నా చెదరని ధైర్యం రావాలంటే నువ్వు చేసిన పనిలో ఏ తప్పు లేదన్న నమ్మకం నీకుండాలి. నిన్నటి ఏడుపు నేడు అనుభవంగా మారి రేపటి చిరునవ్వుగా పరిణామం చెందుతుంది. ఈరోజు ఏడుపు రేపు కూడా ఏడుపుగానే కొనసాగితే దాన్ని ఓటమి అంటారు. ఓటమికి ఇంతకన్నా ఏ నిర్వచనం కావాలి? ధ్యానం అంటే ముక్కు మూసుకుని కూర్చోవటం కాదు, చేస్తున్న పని మీద మనసు లగ్నం చేయటం. చూపు, వినికిడి, చివరకు ఆత్మ కూడా గమ్యం మీద కేంద్రీకరించటమే ధ్యానం. డబ్బు సంపాదనకి కావలసిన అర్హతలు ఏమీ అవసరం లేదు. తీవ్రమైన కాంక్ష, ఆ కాంక్షని వాస్తవం చేసుకునే ప్రయత్నం, ఆ ప్రయత్నానికి సరిపడా ప్లానింగ్, కాసింత చురుకుదనం, రిస్క్ తీసుకునే గుణం, నాయకత్వ లక్షణాలు ఉండాలంతే ఉండాలంతే. ఇదేమిటి అర్హతలేవీ అక్కర్లేదంటూనే ఇన్ని చెప్పాడనుకోవద్దు. అందులో తెలివి, డబ్బు, చదువు లేదు చూడండి.
అందులో తెలివి, డబ్బు, చదువు లేవు చూడండి. కేవలం తెలివైన వాళ్లే ధనవంతులవుతారనుకుంటే ఈ ప్రపంచంలో యాభై శాతం ప్రొఫెసర్లు, టీచర్లు ఎప్పుడో లక్షాధికారులు అయ్యేవారు. తొంభై శాతం వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు బికార్లుగా ఉండేవారు. వృత్తికి, వ్యాపారానికి, రాజకీయానికి కావలసింది ఐక్యూ కాదు, పీక్యూ, ప్రోడక్ట్ క్వాలిటీ. డబ్బున్న వాళ్ళ సంతానమే జీవితంలో పైకి వస్తారనుకుంటే రజనీకాంత్, ధీరూభాయ్ అంబానీ, కపిల్ దేవ్ ధనవంతులు ఎలా అయ్యారు? చదువుకున్న వాళ్ళకే కీర్తి ప్రతిష్టలు వస్తాయనుకుంటే Aishwarya Rai, Smriti Irani, Sachin, Charlie Chaplin, Bill Gates, విమానం కనుక్కున్న రైట్ బ్రదర్స్, ఆ మాటకొస్తే థామస్ ఆల్వా ఎడిసన్ ఏం చదువుకొని లబ్ధప్రతిష్ఠులయ్యారు? డబ్బు సంపాదనకి కావాల్సింది కాంక్ష. వీలైనంత చిన్న వయసులోనే ఏదో ఒకటి ప్రారంభించి జీవితంలో ఎదగాలనే కాంక్ష ఈ కాలంలో యువతలో తగ్గిపోతోంది. ఈ కంఫర్ట్ జోన్ అనేది హిమాలయ పర్వత శిఖరాల మీద మంచు మైదానం లాంటిది. చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ అక్కడ ఏమీ ఉండదు, పండదు. బావుంది కదా అని అక్కడే ఉండిపోతే క్రమక్రమంగా అది విజయాన్ని ఫ్రాస్ట్ బైట్ లా తినేసి బద్ధకం బద్ధకం అనే ఆయింట్మెంట్ పూస్తుంది. కాలు పెట్టినా వంగి ఉండే నమ్రత గడ్డిది. కొమ్మ కొట్టినా క్షమించే గుణం చెట్టుది. గూడు చెదిరినా కట్టుకునే సహనం సాలెపురుగుది. వాటిని చూసి మనిషి వినయం, క్షమ, ఓర్పు నేర్చుకోవాలి. పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకుంటే సాధించలేం. చిన్నవి పెట్టుకోండి. రేపు ఉదయం నుంచి నెల రోజుల పాటు ఉదయాన్నే ఒక గంట ముందుగా లేవండి. ఆ తరువాత అదే అలవాటైపోతుంది. స్నేహితులను తగ్గిస్తే, సెల్ ఫోన్ మానేస్తే డబ్బు సంపాదించడం వీలవుతుందా అని మీరు ప్రశ్నించవచ్చు. వీలవదు, కానీ నేను డిఫరెంట్ అన్న నమ్మకం మీకు కలుగుతుంది. I am different అనేది గొప్ప ఆత్మవిశ్వాసం. వంద మంది సామాన్యుల్లో నుంచి పది మందిలోకి వెళ్ళటానికి అదే తొలిమెట్టు.
ఒక బిచ్చగాడి దగ్గరికి రాజు మారువేషంలో వస్తాడు. వాళ్ళిద్దరి మధ్య సంభాషణలో దేవుడికి చాలా కొద్ది మంది అంటేనే ప్రేమని, తమలాంటి వాళ్ళందరినీ ఇలా నిర్భాగ్యులుగా సృష్టించాడని బిచ్చగాడంటాడు. అప్పుడు రాజు, నీకు పదివేలు ఇస్తాను, నీ కుడి చెయ్యి కత్తిరించి ఇవ్వగలవా అంటాడు. అందుకు బిచ్చగాడు ఒప్పుకోడు. పోనీ ఐదు వేలు ఇస్తాను, కాళ్ళు కత్తిరిస్తే కత్తిరించి ఇస్తావా అంట అంటే దానికి ఒప్పుకోడు. పోనీ లక్ష వరహాలు ఇస్తాను, నువ్వు చచ్చిపోగలవా అంటే బిచ్చగాడు ఆశ్చర్యంగా చూస్తాడు. చూశావా, ఇంత విలువగల జీవితాన్ని పెట్టుకుని నువ్వు నిర్భాగ్యుడు నిర్భాగ్యుడివి ఎలా అవుతావు అని ప్రశ్నిస్తాడు రాజు. చాలా గొప్ప నీతి కథ ఇది. ఇలా ఆలోచిస్తే మనం బీద మధ్యతరగతి కుటుంబంలో పుట్టామన్న ఆత్మన్యూనతా భావం ఉండదు. అయితే ప్రతి రంగంలోనూ విజయం సాధించాలని రూలేమీ లేదు. కొన్ని చోట్ల విఫలం అవుతూ ఉంటాం. పాపులర్ రైటర్ అయిన మన్ ప్రకృతి మనిషికి ఇచ్చిన వరం మనసు. అనవసరమైన కోరికలతో దాన్ని నింపితే ఆ వరం ఫలించదు. మనసు, బుద్ధి. ప్రతి మనిషికి మనసు, బుద్ధి అని రెండు ఉంటాయనుకుందాం. బుద్ధి మంచి చెబుతుంది, మనసు కోరిక చెబుతుంది. జ్ఞానం ఈ రెండింటినీ కంట్రోల్ చేస్తుంది అనుకుందాం. ఇదంతా సైంటిఫిక్గా కాదు, ఊరికే అనుకుందాం. అమ్మాయి బాగుంది కదా అనేది మనసు, ముందు చాలా చదువు ఉన్నది కదా అనేది బుద్ధి. చదువుకి ప్రేమకి ఏ సంబంధము లేదు అనేది మనసు. ప్రేమిస్తే ఏకాగ్రత తరుగుతుంది అని చెప్పేది బుద్ధి. చివరికి ఏం చెయ్యాలో నిర్ణయించేది జ్ఞానం. అజ్ఞానులు మనసు చెప్పినట్టు నడుస్తారు. పరిణామాలు ఆలోచించకుండా ఎప్పటికీ ఏది తో ఎప్పటికీ ఏది తోస్తే అది చేస్తారు. మనసు సులభ మార్గాలు వెతుకుతుంది, బుద్ధి శాశ్వత పరిష్కారాలు చెబుతుంది. డబ్బు సంపాదించటానికి మొదటి అర్హత సెల్ఫ్ అనాలిసిస్. తన బలాలు బలహీనతలు తెలుసుకోవటం అదే జ్ఞానానికి తొలిమెట్టు. ఒక వ్యక్తి తాను అనుకున్నది సాధించటం లేదంటే ఎక్కడో ఏదో తప్పు జరుగుతోందన్నమాట. ఆత్మవిమర్శనా జ్ఞానం తక్కువైందన్నమాట. కామ్గా కూర్చొని నిష్పక్షపాతంగా కొంచెంసేపు ఆలోచిస్తే ఈ తప్పు ఎక్కడ జరుగుతోందో అర్థమైపోతుంది.
స్వీయ శోధన చేసుకోండి. నేనీ పని చేయగలనని అనుకోవటం ఆత్మవిశ్వాసం. చేయలేని పనిని చేయగలనని అనుకోవటం అతి విశ్వాసం. నేను తప్ప ఎవరూ చేయలేరని అనుకోవటం అహంకారం. ఎప్పుడూ వర్తమానం గురించే ఆలోచిస్తున్నానా, భవిష్యత్తు గురించి చూసుకుందాంలే అన్నట్టు నిర్లక్ష్యంగా ఉన్నానా? నా సొంత ఆలోచనల మీద, సామర్థ్యం మీద ఇటీవల నమ్మకం లోపిస్తోందా అని స్వీయ విమర్శ చేసుకోవాలి. స్వీయ శోధన లేని వారికి ఆచారాల పట్ల, వ్యవహారాల పట్ల సొంతమైన అభిప్రాయాలు ఉండవు. తమ పూర్వీకులు చేశారు కాబట్టి చెయ్యాలని, దానివల్ల తమకి ఏదో తెలియని లాభం ఉంటుందని అనుకుని చేస్తూ ఉంటారు. ఇతరుల నమ్మకాన్ని ప్రశ్నించే హక్కు నీకు లేదు అనే వారికి చిన్న విన్నపం. ఈ పుస్తకం ఇప్పటికే బలమైన నమ్మకాలు ఉన్న వాళ్ళ కోసం కాదు. కొత్త నమ్మకాలు పెంచుకోబోయే ముందు కాస్త లాజిక్గా ఆలోచించండి అని చెప్పే ప్రయత్నం. మనకి తెలియని విషయాల్లో అవతలి వాళ్ళ సలహా తీసుకోవడం తప్పులేదు. కానీ మన మీద మన నమ్మకం తక్కువ చేసుకోవటం కూడా ఆచరణీయం కాదు. ఎప్పుడు మరొకరి మీద ఆధారపడి పని చెయ్యాలి, ఎప్పుడు స్వతంత్రంగా వ్యవహరించాలి అని తెలుసుకోగలగటం మంచి వ్యాపార లక్షణం. ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఐదవ భాగం సమాప్తం. Thank you very much.